వాడు ఏదో లండన్ ఎక్కడికో పోయినట్టుండవా, లేకపోతే వాళ్ళు ఎడికి వచ్చారు. వాడు ఏదో ఒక స్కాచ్ బాటిల్ ఇచ్చాడు అనుకో, నువ్వా సారాయి బ్యాచ్వి. వాడు ఏంగానే లప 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 తాగిడివేనా? చూసుకోని కదా తాగాల్సిందే. తాగేసేది జగనన్న జగనన్న కళ్ళలో జగనన్న జగనన్న ఏంద్రి ఏడ్చేది తిక్కనాయాల అని తాగాల్సిన అవసరం ఉందా? రెండేసుకో మూడేసుకో, ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారని బడగడగడగడ తాగితే ఇట్ట అవుతుంది, నరికేస్తా తలలా. రా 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 నువ్వు నేను రా, నీ తల ఎగరుతుందా నా తల ఎగరుతుందా చూస్తావు రా, మీ బాస్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకోరా. పిచ్చనాయాల, నువ్వు ఒక అడ్వకేట్ జనరల్, సిగ్గులేదురే మీక. అరే నీలాంటి ఎదవకు వాడెట్టిచ్చాడు రా పోస్ట్ జగన్, ఎట్టిస్తాడ్రా? ఒక అడ్వకేట్ జనరల్ ఎంత పెద్ద పోస్ట్ అది, తలలు నరికేస్తారా? ఏం తాగితే ఒళ్ళు తెలీదా? తాగితే ఒళ్ళు తెలీదా అంటున్నా. దాని పక్కనే చంగాయగాళ్ళు నవ్వడం. తిక్కనాయాళ్ళారా, నరకడం కాదురా రే, మేము నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్. తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్ రా. మీకు రెడీగా ఉండు, నరకం ఏందో చూపిస్తాం. తొమ్మిదో తేదీ వైజాగ్ హోటల్స్ అన్ని బుక్ అయిపోయినాయండి, అంతా బ్లాక్ లో నడుస్తుంది, అది కూడా బ్లాక్ చేసేసారు, బ్లాక్ చేసి బ్లాక్ చేసేసారు. కాబట్టి దయచేసి తొమ్మిది ప తొమ్మిదో తేదీ ఒకవేళ మీరు వైజాగ్కి వెళితే, ఆ నాలుగో తేదీ వెళితే మీకు నాలుగు మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఎవరు కనిపించరు. ఆడ హోటళ్ళు బుక్ కాల, ఫ్లైట్లు మూడు వేలు నాలుగు వేలలో ఉన్నాయి. ఈయనంట అందరు తొమ్మిదో తేదీ మొత్తం హోటల్ రూములు బుక్ చేసేసారంట. దేనికే? చిమ్ముకునే దానికే. ఇంకా Vizag to Hyderabad flight full, Vijayawada to Hyderabad full. నాలుగో తేదీ పన్నెండు గంటల నుంచి విజయవాడ హైదరాబాద్కి డ్రాపు పదివేల రూపాయలు వైసీపీ నాయకులకి. ఒక్కొక్కడు బ్యాగ్ సర్దుకొని లగిత్తి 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 ఒకవేళ బస్సు ఫుల్ ఉన్నా కూడా ఇట లాక్కొని ఇట ట్రైన్లో విండోలో కూడా పట్టుకొని పోయే పరిస్థితి వైసీపీ నాయకులు ఉంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, నాలుగో తేదీ తెలుగుదేశం గెలుపు తర్వాత దయచేసి దయచేసి వైసీపీ నాయకులు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వెళ్ళేదానికి లేదు, ఉండాలి, చూడాలి, కార్యకర్తల మీద వదిలి ఆడంగిల్ నాయుడులాగా వెళ్ళొద్దని కూడా నేను మనవి చేస్తాను.
Anything else?
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.